Welcome to Jana News. నేను మీ రచిత.
జగిని ఫర్నిచర్స్ అధినేత జగిని శ్రీనివాస్, ఎడవెల్లి బాలరాజు, రూపాయి ఫౌండేషన్ చైర్మన్ నాగమల్ల అనిల్ కుమార్, కేవీ ప్రసాద్, రామ్ సేవా సమితి ట్రస్ట్ సభ్యుల సంయుక్త ఆధ్వర్యంలో సైదాబాద్ డివిజన్ ఎస్బీహెచ్ కాలనీలోని శ్రీ శ్రీనివాస కమ్యూనిటీ హాల్లో మూడు అనాథ, వికలాంగ, నిరుపేద జంటలకు వివాహం నిర్వహించారు. ఈ సందర్భంగా జగని శ్రీనివాస్, అనిల్ కుమార్ మాట్లాడుతూ ఒకేసారి మూడు జంటలకు పెళ్లి చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. పెళ్లికి సహాయం చేయాలని వారు మమ్మల్ని సంప్రదించగా వారికి పెళ్లి బట్టలు, తాళి మెట్టెలు అందజేసి వేద పండితుడి ఆధ్వర్యంలో కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా పెళ్లి జరిపామని అన్నారు. పెళ్లికి వచ్చిన కుటుంబ సభ్యులకు భోజనం ఏర్పాట్లు కూడా చేశామని తెలిపారు. కుల మతాలకు అతీతంగా ఆర్థికంగా వెనుకబడిన నిరుపేద, దివ్యాంగ వధూవరులు వారి పెళ్లి కోసం మమ్మల్ని సంప్రదిస్తే వారి వివాహాన్ని దగ్గరుండి జరిపిస్తామని తెలిపారు. వివరాలకు nine two four six seven three six five double three phone నెంబర్ను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రామ్ సేవా సమితి అధ్యక్షులు నరసింహారావు, సభ్యులు నీలా వెంకటేష్, శ్రీరాములు, సురేష్, వినోద్, ఉప్పల వెంకటేష్, నాంపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మూడు జంటలకు, అనాథలకు, వికలాంగులకు మూడు జంటలు, ముచ్చటగా మూడు జంటలకు ఈరోజు శుభముహూర్తాన ముగ్గురికి పెళ్లిళ్ళు చేశాము. మా తరఫున, రూపాయి ఫౌండేషన్ చైర్మన్ అనిల్ గారి తరఫున, రామ్ సేవా సమితి తరఫున అందరి దాతల సహాయ సహకారాలతోటి ఇప్పుడు పెళ్లిళ్ళు చేస్తున్నాము. ఎవరికైనా సరే ఎలాంటి ఇబ్బంది ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము అంగరంగ వైభవంగా శాస్త్రోయుక్తంగా పెళ్లి బట్టలు, పుస్తెమెట్టలు, పెళ్లి పందిరి, అయ్యగారు, పూజ సామాను ఏది కావాలంటే మూడు వందల మందికి భోజనాలు అన్నీ అరేంజ్ చేసి మేము చేస్తాము. ఇది మాకు దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నాము.
పేరు నాగమల్ల అనిల్ కుమార్, రూపాయి ఫౌండేషన్ మాది. రూపాయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక మూడు అనాథ మరియు వికలాంగుల జంటలకు ఆదర్శ వివాహాలు జరిపించినాము. మా కాన్సెప్ట్ ఏంటంటే ఒక రూపాయి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మేము పేదవారు ఎవరైనా కానీ పెళ్లి చేస్తాం. అందుకోసం రూపాయికి లగ్నం, రూపాయి కట్నం పట్నంలో అని, పెళ్ళంటే నూరేళ్ల పంట, నూరు పైసలకేనంట అవుతుంది జంట, మా కాన్సెప్ట్ అది. దాని ద్వారా మేము ఇవన్నీ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక ముందు కూడా ఎవరైనా పేదవాళ్ళు మమ్మల్ని వచ్చి సంప్రదిస్తే ఒక నెల రోజుల ముందు మేము అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళకు ఘనంగా పెళ్లి జరిపిస్తాం.
నా పేరు కొంచెం నరసింహారావు అండి. రామ్ సేవా సమితి ట్రస్ట్ అధ్యక్షుడిని. ఈ రూపాయి ఫౌండేషన్కు చేసే సహకారము మా రామ్ సేవా సమితి ట్రస్ట్ మా సభ్యులు కూడా దాతలు ఉన్నారు. అందరం కలిసి అన్నీ చేస్తాం. ఇది కాకుండా మాకు హెల్త్ మామూలుగా హెల్త్ మామూలుగా ఆరోగ్య సేవలు కూడా చేస్తాము. ఇంకెవరైనా వచ్చి సంప్రదిస్తే ఏదైనా చేస్తాము.